దేవానంద్ నలభై ఐదు ఏళ్ల బస్సు డ్రైవర్, కొండ ప్రాంతంలో ప్రయాణికులను తీసుకెళ్తూ జీవనం సాగించేవాడు. ఒకరోజు భారీ వర్షం పడింది. రహదారులు మట్టి, రాళ్లతో జారుడుగాలిగా మారాయి. అతని బస్సులో పిల్లలు, వృద్ధులు, మహిళలు ప్రయాణిస్తున్నారు. అర్ధరాత్రి సమయంలో బస్సు ఒక వంతెనపై ఆగిపోవడంతో ప్రయాణికులు భయంతో అల్లాడిపోయారు. అందరూ గందరగోళంలో ఉన్నప్పుడు దేవానంద్ తన మనసులో కీర్తనలు నలభై ఆరవ అధ్యాయము ఒకటవ వచనం గుర్తు చేసుకున్నాడు. దేవుడు మనకు ఆశ్రయమును బలమును, శ్రమలో తక్షణ సహాయకుడునై యున్నాడు. అతను బస్సులోని అందరిని శాంతింపజేసి మనమందరం కలిసి ప్రార్థిద్దాం అని చెప్పాడు. ప్రయాణికులంతా చేతులు కలిపి ప్రార్థించారు. కొద్దిసేపటికి ఒక ఆర్మీ ట్రక్ అక్కడ ఆగింది. వారు సహాయం చేసి బస్సును సురక్షితంగా కొండ దిగువకు తీసుకువచ్చారు. అందరూ క్షేమంగా బయటపడ్డారు. ప్రతి ఒక్కరూ గ్రహించారు, వర్షం, చీకటి, ప్రమాదం మధ్యలో కూడా దేవుడు వెంటనే సహాయం చేసేవాడని. కీర్తనలు నలభై ఆరవ అధ్యాయము ఒకటవ వచనం. దేవుడు మనకు ఆశ్రయమును బలమును, శ్రమలో తక్షణ సహాయకుడునై యున్నాడు. ఈ వచనము అర్థం: దేవుడు మనకు ఆశ్రయం, కష్టకాలంలో దాగుకోగల శరణస్థానం. దేవుడు మనకు బలం, మన బలహీనతలో మనకు శక్తి ఇచ్చేవాడు. దేవుడు తక్షణ సహాయకుడు, శ్రమలో, ప్రమాదంలో ఆలస్యం చేయకుండా సహాయం చేసేవాడు. ఈ వచనము భావం: ఈ వాక్యం విశ్వాసులకు గొప్ప భరోసా ఇస్తుంది. ఏ సమస్య వచ్చినా దేవుడు దూరంగా లేడు. ఆయన వెంటనే సహాయం చేయగలడు. భౌతిక బలం లేదా మనుషుల సహాయం మీద ఆధారపడకుండా దేవుడు మనతో ఉన్నాడనే విశ్వాసం కలిగి ఉండమని గుర్తుచేస్తుంది. ఇది మనకు భయంలేని ధైర్యం మరియు దేవునిపై సంపూర్ణ విశ్వాసం నేర్పుతుంది.